పశ్చిమ గోదావరి జిల్లా మోన్సీపాడు పాఠశాల విద్యార్థులు విజయవాడ వరద బాధితులకు సహాయంగా కొంత డబ్బును అందజేశారు. విద్యార్థులు స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వడం సంతోషంగా ఉందని టీడీపీ నాయకులు పాతూరి రాంప్రసాద్ చౌదరి అన్నారు. ప్రతి ఒక్కరూ విద్యార్థులను స్ఫూర్తిగా తీసుకుని విరాళాలు ఇవ్వాలి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయుడు సురేష్ కుమార్, విద్యా కమిటీ చైర్మన్ ఇంటి దానరాజు పాల్గొన్నారు.
Vijayawada లో పెద్ద ఎత్తున వర్షాలు కురిసి తీవ్రమైన వరదలు వచ్చి అక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఆ మొన్నటి నిమిషం నుంచి కూడా యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు పాల్గొంటున్నారు, సహాయ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి సహాయంతో పాటు ప్రజల నుంచి కూడా సహాయ సహకారాలు అందించాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యొక్క పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తెలుగు వారందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున స్పందించి ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు పంపుతున్నారు. దానిలో భాగంగానే పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజీపాడు యూపీ పాఠశాల విద్యార్థులు కూడా వారి వంతు బాధ్యతగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క పిలుపు మేరకు వారు తోచిన విధంగా సహాయ సహకారం అందిస్తున్నందుకు ప్రత్యేకంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అందరూ కూడా ఈ స్ఫూర్తిని తీసుకోవాలి. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు, మన కష్టం వచ్చినప్పుడు పక్క కూడా మనం సహాయపడితే ఆ కష్టాన్ని మనం మర్చిపోవడానికి, ఆ కష్టం నుంచి మనం తేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ విద్యార్థులు ఉన్నారో ఈ విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకుని గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అందరూ కూడా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు పంపించాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా మాంజీపడి గ్రామంలో ఈ పాఠశాల విద్యార్థులను ఇవాళ చక్కగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.